Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ కిచెన్లోన బాగి వంట చేస్తూ ఉంటుందన్నమాట. అలా వంట చేస్తూ ఉంటే కావాలనే మనోహరి బాగి దగ్గరికి వెళ్ళేసి ఏ బాగి అనేసి అంటూ ఉంటే, చెయ్యి దించు, ఏమి ఏంటి ఏ అంటున్నావు నువ్వు, చెయ్యి ఫస్ట్ దించు నువ్వు అనేసి బాగి అయితే మనోహరి పైన ఫైర్ అయిపోతుందనమాట. ఏంటి చాలా ఓవర్గా చేస్తున్నావు నువ్వు అనేసి మనోహరి అంటూ ఉంటే, ఏంటి మా అక్క అనుకున్నావా నువ్వు? మా అక్క కాదు, నీతో నీ చెప్పిన విధంగా అంటే నీలో ఉండింది, కానీ మా అక్కలా కాదు, నేను ఎలాంటిదో ముందు ముందు తెలుస్తుంది నీకు అనేసి అంటూ ఉంటే, ఏంటి నీ గురించి నేను తెలుసుకునేది, మీ అక్కనే చంపాను, అలాంటిది నువ్వు ఒక లెక్కనా నాకు, మీ అక్క దగ్గరికే నిన్ను కూడా పంపిస్తానే, అది కూడా తొందరలోనే ఉంది అనేసి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, మా అక్కను కాదు నువ్వు చంపిండేది, కొద్దిగా టైం తీసుకో నువ్వు, ఎందుకంటే మా అక్క ఇప్పుడు పైలోకాలకి వెళ్ళిపోతుంది, మా అక్క వెళ్ళిన తర్వాత నీ పనేదో చెప్తాను, మా అక్కని ఎలా అయితే చంపావో నిన్ను కూడా అలానే చంపుతాను అనేసి అంటూ ఉంటే, ఏంటే నువ్వు నన్ను చంపేది, నన్నేమైనా అంటే మీ అక్కనే చంపిన దాన్ని నిన్ను చంపడం నాకేమి ఒక లెక్క కాదు అనేసి అంటూ ఉంటే, అప్పుడే బాగి అయితే 100 గుడ్లు తినే ఒక రాబందువే ఒక చిన్న బుల్లెట్తోన చనిపోతుంది, అలాంటిది నువ్వు ఒక లెక్కనా అనేసి అంటూ ఉంటే, రాబందులా కాదే నిన్ను ఎలా చంపుతానంటే నువ్వు నీకు ఊహ కూడా అందిండదు, అలా చంపుతానే నిన్ను అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇన్ని రోజులు మీ అక్క అండ తీసుకొని అంటే ఆరు ఆత్మ తీసుకొని నువ్వు రెచ్చిపోయావు కదా, ఇప్పుడు ఆరు పైలోకాలకి వెళ్ళనివే, వెళ్ళిన తర్వాత నిన్ను ఎలా చంపుతానో చూడు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే నన్ను కాదు నేను నిన్ను ఎలా చంపుతానో నువ్వు తొందరలోన వెయిట్ చేస్తూ ఉండు, నన్ను ఎలా చంపనుంది అనేసి అనుకుంటూ ఉండు అనేసి అంటూ ఉంటే, నిన్ను బల్లిని నలిపినట్టు నలిపేస్తానే, నువ్వేం నన్ను చంపేది అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఏంటి నన్ను బల్లిని నలిపినట్టు నలుపుతావా, చూస్తూ ఉండు, నేను నిన్ను ఎలా చంపుతానంటే నీకు ఊహ కూడా అందిండదు, అలా చంపేస్తాను నిన్ను అనేసి అంటూ ఉంటే, అప్పుడే మనోహరి కొద్దిగా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. అంటే అప్పుడే మనోహరి, నేనెందుకు టెన్షన్ పడాలి, అయినా ఇది నా గురించి ఏ విషయం ఇంతవరకు అమర్కి చెప్పలేదు, ఇక ముందు కూడా చెప్పదు, కాబట్టి దీన్ని అమర్కి బాగీ విషయం, బాగీ నా విషయం చెప్పే కన్నా ముందే దీన్ని నేను చంపేస్తే సరిపోతుంది, కాబట్టి నేను టెన్షన్ తీసుకునే అవసరమే లేదు, దీన్ని ఎలాగోలాగా అమర్కి ఈ విషయం తెలియకముందే దీన్ని చంపేస్తే సరిపోతుంది అనేసి మనోహరి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.